శాసనసభ అభ్యర్థి జనసేన పార్టీకి చంద్రబాబు నాయుడు గారు, జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు నిర్ణయించిన తర్వాత ఫోన్లో మాట్లాడుకున్నాం. మొదటిసారి తెలుగుదేశం జిల్లా పార్టీ ఆఫీస్కి జిల్లా అధ్యక్షులు నాగ జగదీష్ గారిని కలుసుకోవడానికి, ఇక్కడ ఉన్న ముఖ్య నాయకులందరినీ కూడా కలుసుకోవడానికి ఈరోజు రావడం జరిగింది. వారు చాలా సుహృద్భావ వాతావరణంలో స్వాగతిస్తూ, పొత్తుని స్వాగతించడమే కాకుండా అభ్యర్థిత్వాన్ని కూడా స్వాగతిస్తూ, మా ఎన్నికలుగా మేము గెలిపించుకుంటాం, తప్పనిసరిగా ఈ రాష్ట్రంలో విజయడంకా మోగించే విధంగా మా సహకారం ఎప్పుడు కూడా ఉంటుంది, మేము ముందుండి నడిపిస్తామని చెప్పి వారు సంపూర్ణమైనటువంటి మద్దతు తెలియపరిచినందుకు నాగజగదీష్ గారికి, ఇక్కడ వచ్చేసినటువంటి నాయకులకు, మిగతా వారందరికీ కూడా, కార్యకర్తలకు అందరికీ కూడా నా హృదయపూర్వక అభినందనలు తెలియపరచడానికే వచ్చి వారితో కొద్దిసేపు మాట్లాడటం జరిగింది. విస్తృత స్థాయి సమావేశం తెలుగుదేశం పార్టీ గ్రామ స్థాయి, బూత్ స్థాయి కమిటీలు ఏర్పాటు చేయాలని, అదేవిధంగా జనసేన కూడా విస్తృత స్థాయి సమావేశం శాసన సభ నియోజకవర్గ పరిధిలో చేయాలని అనుకున్నాం. ఇది అయినాక ఉమ్మడి సమావేశం ఒకటి తెలుగుదేశం, అదేవిధంగా జనసేన రెండు కలిపి గ్రామ స్థాయి నుంచి కూడా వేసుకొని ఏవైతే గతంలో కమిటీలు వేశారో, మీకు స్టీరింగ్ కమిటీలు ఏవైతే వేశారో అవి ఇంకా విస్తృతపరిచి ఇంకా కొత్త కొత్త వాళ్ళు కూడా వచ్చారు, వాళ్ళు కూడా కలుపుకొని గ్రామ స్థాయి, బూత్ స్థాయి వరకు కూడా ఈ కమిటీలన్నీ కూడా కలిపి సమన్వయ కమిటీల కింద వేసుకొని బూత్ వరకు వెళ్ళి ఆ వాటి ద్వారానే కార్యక్రమాలు చేయాలని, భవిష్యత్తులో కూడా ఈ ఎన్నికల వరకే కాదు ఇది, ఈ సమన్వయ కమిటీలు ఎన్నికలు అయిపోయినా కూడా ఈ సమన్వయ కమిటీల ఆధ్వర్యంలోనే స్థానిక సంస్థల ఎన్నికలు కానీ, తర్వాత ప్రభుత్వంలో అభివృద్ధి కార్యక్రమాలు కానీ ఏవైనా సరే ఈ కమిటీలే పునాదులుగా పెట్టుకొని వీటి మీదే ముందు కార్యక్రమం తీసుకెళ్లాలనే నిర్ణయం కూడా ఈ రోజున సమావేశంలో తీసుకోవడం జరిగింది. దానికి అందరూ కూడా స్వాగతించారు. వారికి నా హృదయపూర్వక అభినందనలు తెలియపరుస్తున్నాను.
అనకాపల్లి సీటు జనసేనకు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కేటాయించి సీనియర్ నాయకులు, అనుభవజ్ఞులు, మూడు మంత్రులు చేసిన శ్రీ కొణతాల రామకృష్ణ గారికి జనసేన సీటు కేటాయించినందున మేము అనకాపల్లి జిల్లాలో, అనకాపల్లి జిల్లా ప్రెసిడెంట్ గా కాకుండా పుట్టి పెరిగిన అనకాపల్లి వాసిగా మంచి మెజారిటీతో తెలుగుదేశం పార్టీ నాయకులందరూ జనసేన నాయకులు జనసేన నాయకులతో కలిసి రామకృష్ణ గారు మంచి మెజారిటీతో గెలిపించుకుంటామని ఈ సభాముఖంగా తెలియపరుస్తున్నాం.
తెలుగుదేశం పార్టీ పొత్తు అభ్యర్థిగా పెద్దలు, రాజకీయవేత్త, పార్లమెంటు సభ్యులు, మాజీ సభ్యులు, మూడు మంత్రులు చేసిన మంత్రి గారైనటువంటి మాజీ మంత్రి అయినటువంటి శ్రీ కొణతాల రామకృష్ణ గారు ఈరోజు అనకాపల్లి అభ్యర్థిగా.
ఉండడం తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ ఎన్ని గంటలకు వస్తారు?
మీరు మాట్లాడి వచ్చి నేను వెళ్ళిపోయి భువనేశ్వరి మేడం పన్నెండున్నర అన్నారు, ఇంక అందరూ అరకు వెళ్తాను.
అయ్యా.
పార్టీ నుంచి ఫోన్ వచ్చింది,
తెలుగుదేశం పార్టీ జనసేన తీసుకుంటారని అందరూ కూడా చెప్పారు.
పార్టీ నుంచి ఫోన్ వచ్చింది.
దాన్ని స్వాగతిస్తున్నారు.
ఎప్పుడు పెట్టారు?
శాసనసభ అభ్యర్థి జనసేన పార్టీకి చంద్రబాబు నాయుడు గారు, జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు.